నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ హిస్టరీ విభాగం నుంచి 5వ పాఠం 3 నుంచి 7వ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి ఈ టాపిక్ సంబంధించి ఆల్రెడీ 6 భాగాలు, ఒక్కొక్క భాగానికి 50 బిట్స్ చెప్పిన 6 భాగాలలో 300 బిట్స్ నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు చివరి భాగంలో ఉన్నాం, 7వ భాగంలో. ఈ భాగంలో కూడా మిగిలిన పాయింట్స్ అన్నీ కూడా నేర్చుకుందాం. ఈ పాయింట్స్ మీకు కావాలి అనుకుంటే kingsdsc.in అనే వెబ్సైట్లో పోస్ట్ చేస్తున్నాం. కావాల్సిన వారు మీరు అక్కడికి వెళ్ళి చదువుకోవచ్చు. ప్రతిదీ కూడా పాయింట్ అనేది అక్కడ కనబడుతుంది. వీడియోలు కావాలనుకుంటే kings dsc యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు కంటెంట్కి సంబంధించి, మెథడాలజీ సంబంధించి, పిఐఈ ఈ సబ్జెక్ట్స్ అన్నీ కూడా టెక్స్ట్ బుక్ నుండి ప్రామాణికంగా తీసుకుని ఏ పాయింట్ మిస్ కాకుండా ఇలా వీడియోల రూపంలో మీకు అందించడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. చూసినట్లయితే ఇంటర్మీడియట్ హిస్టరీ ఫస్ట్ ఇయర్ 5వ పాఠం 3 నుంచి 7వ శతాబ్దం వరకు రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులు, సంస్కృతి, ఇందులో ఉన్న చివరి పాయింట్స్ ఇప్పుడు చూద్దాం. తండ్రి మరణ వార్త విని రాజ్యవర్ధనుడు రాజ్యాన్ని ఎవరికి అప్పగించాడు? సోదరుడైన హర్షవర్ధనుడికి రాజ్యాన్ని అప్పగించాడు రాజ్యవర్ధనుడు. హర్షుడు ఏ సంవత్సరంలో జన్మించాడు? క్రీస్తు శకం 590 సంవత్సరంలో. హర్షుడు ఏ వయసులో రాజయ్యాడు? 16వ ఏట రాజయ్యాడు. ఎప్పుడు అంటే 606 సంవత్సరంలో. హర్షుడు సింహాసనం అధిష్ఠించే నాటికి అతనికి ఉన్న లక్ష్యాలు ఏంటి? బందీగా ఉన్న సోదరుని విడిపించడము, శశాంకుని శిక్షించడం. ఈ రెండు లక్ష్యాలతో హర్షుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. హర్షుడు ఏ ప్రాంతాన్ని కొత్త రాజధానిగా చేసుకున్నాడు? కనౌజ్ అనే ప్రాంతాన్ని కొత్త రాజధానిగా చేసుకున్నాడు. హర్షుడు ఎవరిని ఓడించి కనౌజ్ను రాజధానిగా చేసుకున్నాడు? శశాంకుని ఓడించి. ఇతడు రాజ్యం ఆక్రమించే నాటికి, అంటే రాజుగా ప్రకటించబడినప్పటి నుంచి అతని లక్ష్యం ఏంటి అంటే తన సోదరిని విడిపించడం, శశాంకుని ఓడించడం. ఈ లక్ష్యాలతో రాజ్యానికి రావడం జరిగింది. ఆ వచ్చిన అనుకున్న విధంగానే ఈ హర్షుడు రాజ్యానికి వచ్చిన తర్వాత శశాంకుని ఓడించి కనౌజును ఆక్రమించుకోవడం జరిగింది. హర్షుడు శశాంకుని ఓడించడానికి ఎవరితో ఒప్పందం చేసుకున్నాడు? భాస్కర్ వర్మతో ఒప్పందం చేసుకున్నాడు.
హర్షుడు ఆక్రమించిన కనౌజ్ను ఏ ప్రాంతంలో కలుపుకున్నాడు? స్థానేశ్వర్ అనే ప్రాంతంలో కనౌజ్ను హర్షుడు కలుపుకున్నాడు. హర్షుడు రెండవ పులకేశితో చేసిన యుద్ధం గూర్చి విపులంగా వర్ణించిన వారెవరు? హుయన్సాంగ్ అనే చైనా యాత్రికుడు హర్షుడికి రెండవ పులకేశికి జరిగిన యుద్ధాన్ని గురించి వర్ణించాడు. హర్షుడు రెండవ పులకేశి మధ్య జరిగిన యుద్ధంలో హర్షుడు పూర్తి విజయం సాధించినట్లు పేర్కొన్నది హుయన్సాంగ్. నిజానికి అక్కడ జరిగింది ఏంటి అంటే పులకేశితో సంధి చేసుకుని రాజ్య సరిహద్దులు పరిమితం చేసుకున్నారు హర్షుడు, రెండవ పులకేశి. వీరు నిజానికి జరిగింది ఏంటి అంటే సంధి చేసుకుని రాజ్య సరిహద్దులను పరిమితం చేసుకున్నారు. కానీ హుయన్సాంగ్ ఏమని రాశాడు అంటే హర్షుడు పూర్తి విజయం సాధించాడు అని రాయడం జరిగింది. హర్షుని గ్రంథాలేవి? నాగానందం, రత్నావళి, ప్రియదర్శిని ఈ మూడు కూడా హర్షుని యొక్క గ్రంథాలు. హర్షవర్ధనుడి బిరుదులేంటి? శిలాదిత్య, పరమ భట్టారకుడు, పరమేశ్వర, పరం దేవత, మహారాజాదిరాజ. మరొకసారి హర్షుని బిరుదులేంటి అంటే శిలాదిత్య, పరమ భట్టారకుడు, పరమేశ్వర, పరం దేవత, మహారాజాదిరాజ. ఇక్కడ దానాల ద్వారా విద్యావ్యాప్తికి హర్షుడు కృషి చేశాడు. హర్షుని ఆస్థాన కవి ఎవరు? బాణుడు. హర్షుడు నలంద విశ్వవిద్యాలయ పోషణకు ఎన్ని గ్రామాలు దానం చేశాడు? 100 గ్రామాలను దానం చేశాడు. నలంద విశ్వవిద్యాలయానికి ఏ ఏ దేశాల నుండి వచ్చి విద్యను అభ్యసించేవారు? టిబెట్, చైనా, మంగోలియా ఈ ప్రాంతాల నుండి నలంద విశ్వవిద్యాలయానికి వచ్చి విద్యను అభ్యసించేవారు. ఇక్కడ ముఖ్యంగా సంస్కృతంలో విద్యాబోధన అనేది చేయబడింది. నాటి కాలంలో నలంద విశ్వవిద్యాలయంలో ఎంతమంది అధ్యాపకులు ఉండేవారు? అధ్యాపకులైతే 1500 మంది ఉండేవారు. నలంద అధ్యాపకులలో కొన్ని పేర్లేవి? ధర్మపాలుడు, చంద్రపాలుడు, గుణవతి, స్థీర్మతి, ధ్యాన్చంద్ర, కమల్శీల. ఇటువంటి 1500 అధ్యాపకులలో అంటే ఇక్కడ టీచర్స్ ఎంతమంది అంటే 1500 మంది. అందులో కొన్ని పేర్లు ఇవి. నాటి కాలంలో నలంద విశ్వవిద్యాలయం అధ్యక్షులు లేదా ఛాన్సలర్ ఎవరు? శీలభద్రుడు. నలంద విశ్వవిద్యాలయంలో బోధించే శాస్త్రాలేంటి? వేదాలు, వ్యాకరణము, ఖగోళము, గణితం, జ్యోతిష్యం, సాహిత్యం, నైతిక విలువలు. ఈ సబ్జెక్టులను నలంద విశ్వవిద్యాలయంలో బోధించేవారు. నలంద విశ్వవిద్యాలయంలో విద్యను అభ్యసించిన చైనా యాత్రికుడు ఎవరు? హుయన్సాంగ్.
హర్షుడు గొప్ప సేనాపతి, పరిపాలనాధ్యక్షుడు, పండిత పోషణకు ఉదారంగా విరాళాలు ఇచ్చాడు అని తెలియజేసిన చరిత్రకారుడు ఎవరు? డాక్టర్ రాయ్ చౌదరి. ఏమని తెలిపాడు అంటే హర్షుడు గొప్ప సేనాపతి, పాలనాధ్యక్షుడు, అంతేకాకుండా పండిత పోషణకు ఉదారంగా విరాళాలు ఇచ్చాడు అని తెలిపిన చరిత్రకారుడు ఎవరు అంటే డాక్టర్ రాయ్ చౌదరి. హర్షుడు యుద్ధం, శాంతి కళలలో సమాన ప్రతిభ కలిగి ఉన్నాడు. యుద్ధంలోనూ శాంతి కళలలో సమాన ప్రతిభ కలిగి ఉన్నాడు. కలం కత్తి సమానంగా వాడగల నిపుణుడు, మేధావి అతడు అని తెలిపిన చరిత్రకారుడు ఎవరు? ఆర్సి మజుందార్. కలాన్ని కత్తిని కూడా సమానంగా వాడగలిగే సమర్థుడని చెప్పింది ఆర్సి మజుందార్. యుద్ధభూమి సర్వసైన్యాధ్యక్షునిగా వ్యవహరించిన రాజు ఎవరు అంటే హర్షుడు. హర్షుడి పాలన గూర్చి వివరించిన చైనా యాత్రికుడు ఎవరు? హుయన్సాంగ్. హుయన్సాంగ్ రచించిన ముఖ్యాంశాలు. ఈ హుయన్సాంగ్ అనేవాడు చైనా యాత్రికుడు. ఖచ్చిత పాలన ఉన్న రహదారులు సరిగా లేవు అని రాయడం జరిగింది హుయన్సాంగ్. హర్షుని రాజ్యంలో పరిపాలన అయితే ఖచ్చితంగా ఉంది, కానీ రహదారులు సరిగా లేవు అని రాశాడు. ఇతడు రెండుసార్లు దోపిడీకి గురయ్యాడు అని తెలియజేయడం జరిగింది. 605లో ఈ యొక్క హుయన్సాంగ్ జన్మించాడు. 630లో భారతదేశం సందర్శించాడు. ఎందుకు సందర్శించాడు భారతదేశాన్ని హుయన్సాంగ్ అంటే బౌద్ధ వాంగ్మయాన్ని సేకరించడం కొరకు. 15 సంవత్సరాలు భారతదేశంలోనే గడిపాడు హుయన్సాంగ్. స్వదేశంలో 661లో అంటే చైనా వెళ్ళిపోయిన తర్వాత సియుకి అనే గ్రంథం రాశాడు. పశ్చిమ ప్రాంత ప్రతులు అని సియుకి గ్రంథం పేర్కొంటారు. సియుకి గ్రంథంలో హర్షుని కాల పరిస్థితులు పేర్కొన్నాడు. ఇవన్నీ కూడా హుయన్సాంగ్ ముఖ్య అంశాలుగా చెప్పవచ్చు. హర్షుని మంత్రి మండలిని ఏ పేరుతో పిలిచేవారు? సచివులు, అమాత్యులు అని పిలిచేవారు. హర్షుని ప్రధాని బండి. ఆర్ఎస్ త్రిపాఠి ప్రకారం హర్షుని మంత్రిమండలి పేర్లేంటి? మహాసంధి విగ్రహాధికృత యుద్ధం శాంతి భద్రతల మంత్రి. మహాసంధి విగ్రహాధికృత యుద్ధము శాంతి భద్రతల మంత్రి. మహాబలాధికృత అత్యున్నత సైన్యాధికారి. అదేవిధంగా బలాధికృత అంటే సేనాపతి.
బృహదాస్వర అశ్విక దళాధిపతి, కాటుక గజ బలాధ్యక్షుడు, కాటుక అంటే రాజస్థానీయ విదేశీ కార్యదర్శి, ఉపరిక రాజ్య ప్రతినిధి, విషయపతి విషయాధికారి. వీరందరూ కూడా మంత్రి మండలి. ఎవర మంత్రిమండలి అంటే హర్షవర్ధన్ ఆస్థానంలో మంత్రిమండలి. ఇలా అని ఎవరు చెప్పారు అంటే ఆర్ఎస్ త్రిపాఠి పేర్కొన్నాడు. ఇతడు చరిత్రకారుడు, త్రిపాఠి అనేవారు. హర్షుని సామ్రాజ్యం ఏ విధంగా విభజింపబడింది? భుక్తులుగా, అంటే ప్రస్తుతం మనం రాష్ట్రాలను చెప్పవచ్చు. భుక్తుల పాలనాధికారి ఎవరు? భుక్తి. భుక్తులను ఏ విధంగా విభజించారు? విషయాలుగా, అంటే జిల్లాలను చెప్పవచ్చు. అంటే హర్షుని రాజ్యం భుక్తులుగాను విషయాలుగా విభజింపబడింది. విషయాలు ఏ విధంగా విభజింపబడ్డాయి అంటే పథకాలుగా విభజింపబడ్డాయి. వీటిని తహసీలు అన్నారు. పథకాలనే తహసీలు అన్నారు. హర్షుని సామ్రాజ్యంలో చిన్న పాలనా విభాగం ఏంటి? గ్రామం. గ్రామ పరిపాలనా అధికారిని ఏమంటారు అంటే గ్రామికుడు అంటారు. రాజ్య సంరక్షణ కోసం హర్షుడు ఎన్ని ఏనుగులు గుర్రాలు పెంచాడు? ఎన్ని అంటే 60,000 ఏనుగులను 1,00,000 గుర్రాలను పెంచడం జరిగింది. ఎందుకు? రాజ్యాన్ని సంరక్షించుకోవడానికి. ఎవరు చేశారు అంటే హర్షుడు చేశాడు. హర్షుని రాజ్యంలో ఏ సమయంలో నేరస్తులను విడుదల చేసే వెసులుబాటు కల్పించారు? రాజు పుట్టినరోజు నాడు. రాజు పుట్టినరోజు నాడు ఎవరైతే నేరస్తులు ఉంటారో వారిని విడుదల చేసే అవకాశం అనేది కల్పించడం జరిగింది. నాటి సమాజంలో ఏ వ్యవస్థ పటిష్టంగా పాటించబడేది? వర్ణాశ్రమ వ్యవస్థ పటిష్టంగా పాటించబడేది. సమాజంలో 4 వర్ణాలు ఉండేవి అని పేర్కొన్న వారు ఎవరు అంటే హూయన్సాంగ్. ఇక్కడ మిశ్రమ జాతులు, ఉపకులాలు కూడా ఉన్నాయి అని హూయన్సాంగ్ తెలియజేశాడు. సమాజంలో ఉన్న 4 వర్ణాలతో పాటు మిశ్రమ జాతులు ఉన్నాయి, ఉపకులాలు కూడా ఉన్నాయి అని హూయన్సాంగ్ తెలియజేయడం జరిగింది. హూయన్సాంగ్ ప్రకారం అగ్రవర్ణాలతో కలవకుండా అంటరాని వారుగా ఉండే వర్గాలు ఎవరు అంటే కసాయివారు, మత్స్యకారులు, పారిశుద్ధ్య కార్మికులు. వీరు అగ్రవర్ణాలతో కలవకుండా అంటరాని వారుగా ఉండేవారు. ఎలా ఎవరు పేర్కొన్నారు? హూయన్సాంగ్ పేర్కొన్నారు. ఎవరు వారు అంటరాని వారు అంటే కసాయివారు, మత్స్యకారులు, పారిశుద్ధ్య కార్మికులు. హర్షుడు వర్ణధర్మ సూత్రాలు, ఆశ్రమాలు పాటించాడు అని తెలిపిన వారు ఎవరు అంటే బాణుడు.
సమాజంలో స్త్రీ పాత్ర చూసినట్లయితే హర్షవర్ధనుని కాలంలో స్త్రీలకు హోదా తగ్గింది. వివాహంలో స్వయంవర పద్ధతి పాటించబడింది. వితంతు పునర్వివాహాలు అగ్రవర్ణంలో అంగీకరించబడలేదు. వరకట్న దురాచారం సర్వసాధారణమయ్యింది. ఇవి సమాజంలో స్త్రీ పాత్రగా చెప్పవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఇంతటితో ఇంటర్మీడియట్ హిస్టరీ ఫస్ట్ ఇయర్ సంబంధించి 5వ పాఠం కంప్లీట్ అయ్యింది. నెక్స్ట్ విభాగంలో మరొక లెసన్తో మీ ముందుంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.